దేశాన్ని పరిపాలించే నాయక గణం, పరిపాలించే పాలక పార్టీ ఎవరు ధర్మస్థల గురించి ఎందుకు మాట్లాడడం లేదు? మణిపూర్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? 2 సంవత్సరాలు అయిపోతుంది మణిపూర్, ఇంకా అలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఛత్తీస్గఢ్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఛత్తీస్గఢ్ అంటే అన్నల మీద పోరాటం కాదు, క్రైస్తవుల మీద ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ శక్తులు పోరాడి క్రైస్తవులను హింసించి, కొట్టి, చంపి, చర్చిలు కూలగొట్టి, వాళ్ళ ఇళ్ళు కూలగొట్టి, ఒక్కొక్క గ్రామంలో 30 కుటుంబాలు, 50 కుటుంబాలను తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తే అక్కడికి మన వాళ్ళు వెళ్ళి వాళ్ళకి బియ్యం ఇచ్చారు. బియ్యం ఇస్తే ఏడ్చారు. బియ్యం ఏం చేసుకోవాలి సార్, ఎలా వండుకోవాలండి, మాకు పాత్ర.